నేటి యువత చదువుకున్నా సరైన నైపుణ్యాలు లేక నిరుద్యోగంగా మిగిలిపోతోంది. అటువంటి పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం మైనారిటీ కమ్యూనిటీల యువతకు సహాయకరమైన ప్రధానమంత్రి వికాస్ యోజనను ప్రవేశపెట్టింది. ఈ యోజన ద్వారా యువతకు నైపుణ్య శిక్షణ ఇవ్వడమే కాకుండా, శిక్షణ కాలంలో నెలకు మూడు వేలు రూపాయల వరకు స్టైపెండ్ కూడా అందిస్తారు. అదనపు సమాచారం ప్రకారం, ఈ యోజన పాత ఐదు యోజనలు సీఖో ఔర్ కమావో, నయీ మంజిల్, నయీ రోష్ని, ఉస్తాద్, హమారీ ధరోహర్ ను కలిపి రూపొందించబడింది. ఇది ముస్లిం, క్రైస్తవ, సిక్కు, బౌద్ధ, జైన మరియు పార్సీ కమ్యూనిటీల యువత సామాజిక, ఆర్థిక అభివృద్ధికి ఉద్దేశించబడింది. యోజనలో శిక్షణ తర్వాత చిన్న వ్యాపారాలు ప్రారంభించడానికి లోన్ మరియు మార్కెటింగ్ సపోర్ట్ కూడా అందుబాటులో ఉంటుంది. యోజన ముఖ్య ఉద్దేశాలు మరియు ప్రయోజనాలు. ప్రధానమంత్రి వికాస్ యోజన మైనారిటీ యువతకు స్వయం ఉపాధి కల్పించడం మరియు వారి ఆర్థిక స్థితిని మెరుగుపరచడం లక్ష్యంగా పనిచేస్తుంది. అదనపు వివరాల ప్రకారం, యోజనలో క్లాస్ రూమ్ శిక్షణతో పాటు ప్రాక్టికల్ నాలెడ్జ్ మరియు ఇండస్ట్రీ ఎక్స్పోజర్ కూడా అందిస్తారు. ఇది ఉద్యోగాలు లేదా వ్యాపారాలు ప్రారంభించడంలో సహాయపడుతుంది. ఉచిత శిక్షణ, ఆధునిక కోర్సులలో మూడు నుండి ఆరు నెలల ట్రైనింగ్. స్టైపెండ్, శిక్షణ సమయంలో నెలకు మూడు వేలు రూపాయలు. సర్టిఫికేట్, పూర్తి తర్వాత గుర్తింపు పొందిన సర్టిఫికేట్. లోన్ సపోర్ట్, వ్యాపారం ప్రారంభించడానికి తక్కువ వడ్డీ లోన్లు. ఈ యోజన మహిళలు మరియు యువకులు రెండింటికీ ఉపయోగకరం, మరియు ఇది స్థానిక ఉద్యోగాలు సృష్టించడంలో సహాయపడుతుంది. అర్హతలు మరియు అవసరమైన డాక్యుమెంట్లు. యోజనలో చేరడానికి మైనారిటీ కమ్యూనిటీలకు చెందిన యువత అర్హులు. అదనపు సమాచారం ప్రకారం, యోజనలో వయస్సు సీమ పద్దెనిమిది నుండి నలభై ఐదు సంవత్సరాల మధ్య ఉండాలి, మరియు విద్యార్హత కనీసం పదో తరగతి పాస్. ముస్లిం, క్రైస్తవ, సిక్కు, బౌద్ధ, జైన లేదా పార్సీ కమ్యూనిటీలకు చెందినవారు. ఆదాయ సీమ, కుటుంబ వార్షిక ఆదాయం ఎనిమిది లక్షలు కంటే తక్కువ. డాక్యుమెంట్లు, ఆధార్ కార్డు, కుల సర్టిఫికేట్, ఆదాయ సర్టిఫికేట్, విద్యా సర్టిఫికేట్లు మరియు బ్యాంక్ వివరాలు. దరఖాస్తు ప్రక్రియ మరియు శిక్షణ వివరాలు. దరఖాస్తు స్కిల్ ఇండియా పోర్టల్ ద్వారా ఆన్లైన్ పోర్టల్కు వెళ్లి క్యాండిడేట్ ఆప్షన్ ఎంచుకోండి. ఆధార్ లింక్ మొబైల్ నంబర్తో ఓటీపీ వెరిఫికేషన్ చేయండి. ప్రొఫైల్ సెటప్ చేసి ఈకేవైసీ పూర్తి చేయండి. సెర్చ్ బాక్స్లో పీఎం వికాస్ టైప్ చేసి కోర్సులు చూడండి. బ్యాచ్ ఎంచుకుని అప్లై చేయండి. అదనపు సమాచారం ప్రకారం, శిక్షణ తర్వాత మహిళలు స్థానిక మహిళా గ్రూపులతో కలిసి వ్యాపారం చేయవచ్చు. శిక్షణలో స్టైపెండ్ మరియు సర్టిఫికేట్ లభిస్తాయి.